ఆడవాళ్ళు క్షణం క్షణం అయితే భయపడుతూ బతకాల్సి వస్తుంది. ఇంకా మనకి 2025లో ఉన్నా కానీ ఈ ఆడవాళ్ళ మీద అగత్యాలు, ఈ రేపులు, హత్యలు ఇవన్నీ కూడా అస్సలు తగ్గట్లేదండి. మనకి ఏం స్వాతంత్రం వచ్చిందో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంతవరకు కూడా ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఎక్కడుందండి? స్వేచ్ఛే లేదు. అసలు ఎన్ని చూస్తున్నాము, ఎన్ని వింటున్నాము, అసలు ఎంత ఘోరంగా అంటే కొద్ది కొద్దిగా అమ్మాయిలు డెవలప్ అవుతున్నారులే, ఆడవాళ్ళు కూడా బయటికి వస్తున్నారు, అన్నీ చేస్తున్నారు అని అనుకున్నప్పుడు వీళ్ళ మీద అగాత్యాలు ఇంకా పెరుగుతూనే ఉన్నాయండి. ఎక్కడా కూడా ఇంకా తగ్గట్లేదు. 2025లోకి వచ్చిన తర్వాత కూడా ఈ ఆడవాళ్ళ మీద దౌర్జన్యాలు కానీ, రేపులు కానీ, అగాత్యాలు కానీ ఇవన్నీ కూడా ఇంకా ఇంకా పెరుగుతూనే వస్తున్నాయి తప్ప ఎక్కడ కూడా తగ్గినట్లుగా అసలు కనిపించట్లేదు. అదే బ్రహ్మంగారు చెప్పినట్లుగా పోయే కాలం వస్తే ఇవన్నీ పాపాలు పండిపోయి విపరీతమైన వినాశ బుద్ధులు పుడతాయి అనేసేసి ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు వస్తారని, పిచ్చి పిచ్చి వాళ్ళు బయటకు వస్తారని, ఇలా స్త్రీలను అఘాయిత్యం చేస్తారని, వరుస వావిలు మానేసేసి ప్రవర్తిస్తారు మనుషులని అన్నవి ఒక్కోటి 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 కూడా చక్కగా నెరవేరుతూ వస్తుందండి. ఎందుకంటే అంతం వచ్చే టైం ఆల్రెడీ అయిపోయింది కాబట్టి మనకు ఆల్రెడీ మనకి జపాన్లో కానీ, మొన్న అమెరికాలో ఘోరాతి ఘోరంగా మొత్తం అయిపోయింది జపాన్లో కానీ, ఇంకా మన ఇండియానేనండి కొంచెం అక్కడక్కడ ఉన్నా కానీ ఇంకా అలాంటివి జపాన్తో వాటితో పోల్చుకుంటే మన దేశంలో ఇంకా, ఎందుకంటే మన దేశంలో అనేక మంది భక్తులు, నిత్య పూజలు, ఇంకా కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి అలాంటి పెద్ద పెద్ద ఆపదలు అనేవి మన దేశానికైతే ఇంకా రావట్లేదండి. ఇంతకీ నేను ఏం చెప్పాలనుకున్నానండి, అసలుకి వినటానికి చెవులు మూసుకోవాలంటుందండి. అసలుకి ఎంత ఘోరం అంటే నేను చాలా చూసాము. ఎందుకంటే మనకి యూట్యూబర్స్ అలానే మీడియా వచ్చిన పుణ్యమా అని చాలా అగత్యాలు అలానే చాలా విషయాలు తెలుసుకుంటూ ఘోరాతి ఘోరమైనవి కూడా తెలుసుకుంటూ అయ్యో అయ్యో అనుకున్న రోజులు ఉన్నాయి. కానీ ఫస్ట్ టైం అండి అసలుకి ఇది వింటుంటే, ఇది చెవులతో అసలుకి వింటుంటే భయం వేస్తుంది అనమాట. ఏ క్షణం ఎలా ఉంది, అక్కడే జరిగింది, రేపటి రోజున ఎవరింట్లో జరుగుతుంది, పోనీ మనకేమన్నా అలాంటి పరిస్థితి ఏమన్నా ఫ్యూచర్లో వస్తుందా, అసలు వణికిపోతున్నాం అనుకోండి. ఇంతకీ ఏంటంటే ఎంత క్రూరంగా, ఎంత దుర్మార్గంగా, ఎంత అసలుకి సిగ్గుపడేటట్లుగా, మనుషులు సిగ్గుపడేటట్లుగా చేసింది. అసలుకి చెప్పటానికి కూడా బాధగా ఉందండి.
అసలు ఆడవాళ్ళు ప్రతి క్షణం అసలు భయపడుతూ బతకాలి. అసలు నిజంగా అండి, మన ఆడవాళ్ళలో చాలా చైతన్యం రావాలి. సో మనకి ఏదైనా తప్పు చేస్తే తిరిగి అదే తప్పు వాళ్ళకి అయ్యి మన ఎవరైతే చంపేసేస్తున్నారో విత్ ఇన్ వాళ్ళని చంపిన వాళ్ళని కూడా చంపే రోజు వచ్చినప్పుడే ఎంతో కొంత ఇలాంటి దుర్మార్గాలు చేసే వాళ్ళకి భయం అనేది కొంచెం అన్నా వస్తుంది అనేసి అనుకుంటున్నామండి. ఎంత ఘోరంగా అసలుకి మానవుల మనుషుల మధ్య ఉన్నారా? అడవుల్లో మృగాలు కూడా వాళ్ళ పిల్లల్ని నన్ను వాళ్ళ భార్యని వాళ్ళ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకుంటాయండి. మనుషులమై ఉండి మనము 2025లో ఉండి ఇంత క్రూరంగా, ఇంత దుర్మార్గంగాన, ఎంత అసలుకి ప్రపంచం కాదండి, మన షేక్ అయిపోతున్నాం అనమాట. అసలుకి అందరు సిగ్గుపడాల్సింది ఏంటండి అంటే, 2 రోజుల నుంచి మనం న్యూస్ అసలుకి వినటానికి ఇంత విచిత్రమైన, నిజంగా చెప్తున్నానండి నేను ఇది ఎంతమంది మీలో కరెక్ట్ అంటారు? ఈ వెబ్ సిరీస్ ఏదైతే వచ్చినాయో వీటి వలన సగం నాశనం అయిపోతుంది అనుకోండి. నేను ఎందుకంటే నేనైతే చూడనండి, కానీ ఆ వెబ్ సిరీస్ మా ఇంట్లో చూస్తారు, ఎట్లా నరుక్కుంటారు, ఎట్లా పొరుచుకుంటారు, అసహ్యంగా ఘోరంగా తయారైపోతుందండి. ఈ వెబ్ సిరీస్ వచ్చిన తర్వాత మరీ నాశనం అయిపోతుందండి. ఇది ఎంతమంది కరెక్ట్ అంటారు మీరు తప్పకుండా కామెంట్స్లో అయితే. నిజంగా అండి ఈ వెబ్ సిరీస్ వల్లనే చాలా చాలా వరకు కూడా అసలుకి ఇలాంటి ఘోరాలు ఇవి చూసి ఎక్కువైపోతున్నాయండి. నేను చూస్తున్నప్పుడు మా ఇంట్లో నేను చెప్తాను, ఎందుకు అలాంటి ఇవి చూస్తూ ఉంటారు, ఆ నరుక్కోటి వెండి అంత ఘోరంగా చేసుకుని ఇవి ఎందుకు చూస్తున్నాము అనేసి మనం చెప్తున్నా కానీ ఇంకా ఇప్పుడు ప్రతిసారి మనం చెప్పలేం కదండి. చిన్నపిల్లలు అయితే చెప్తాము, చూస్తానే ఉంటారు. ఈ మధ్య అయితే కొంచెం చూడలేదు, ఎందుకంటే మీరు కానీ వెబ్ సిరీస్ చూస్తే నేను టీవీ పగలగొట్టేసేస్తాను అనేసి అన్నానండి. నా ముందు మాత్రం ఆ వెబ్ సిరీస్ చూస్తే ఇంకా అసలు వెనక ముందు కూడా ఆలోచించుకోకుండా ఏదో ఒకటి తీసి దాన్ని గనక పగలగొట్టకపోతే మీరు చూడండి అనేసి నేను బెదిరించినప్పుడు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు. చాలా వరకు అయితే తగ్గించారు. ఇదండి అసలు ఎంత చండాలం అంటే ఆ వెబ్ సిరీస్ అంత చండాలం అండి. మీరు ఎవరు ఏమనుకున్నా కానీ నాకు ప్రాబ్లం లేదు. ఇంకా మనకి అసలుకి వింటుంటేనే అసలు హడలు పుడుతుందండి నాకైతే. అసలు అంత ఘోరంగా ఇంతటి మృగాలు ఉంటారా అనేసి అంటే ఇప్పుడు చూస్తున్నామండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని మృగాలే తయారవుతున్నాయి, మగ మృగాలు అన్నమాట. ఈ మగోళ్ళు అంటే అందరు కాదు, మంచిగా ఉండేవాళ్ళు పద్ధతిగా ఉండేవాళ్ళు ఉంటున్నారండి. ఈ చండాలమైన మృగాల్లాగా తయారైపోయి అమ్మాయి కనిపిస్తే అది చిన్న అని లేదు పెద్ద అని లేదు ఏమీ లేకుండా చిన్న చిన్న పిల్లల్ని కూడా రేప్ చేసి చంపేస్తూ ఇలా పెద్దవాళ్ళని వచ్చేసి అను అంటే ఇంకా ముందు వెనక ఆలోచించుకోకుండా చంపేసేయటం మనం ఎన్ని చూస్తున్నామండి, చాలా చాలా చూస్తున్నాము. కానీ ఇంత ఘోరంగా అండి అసలుకి భార్యని ముక్కలుగా చేసి కుక్కర్లో ఉడకబెట్టి ఎంత సిగ్గుసేటండి అసలు. మానవ జన్మెత్తినందుకు ఆయన ఎవరైతే ఈ పని చేశాడో ఆ గురుమూర్తి సిగ్గుపడాలండి అసలుకి. నిజంగా నిజంగా చెప్తున్నానండి, అసలు అలాంటి వాళ్ళని ఎన్ని విధాలుగా ఆమెని ఎలా అయితే మనిషిని చంపేసేసి అన్ని ముక్కలుగా చేశారో, కైమా అంటారు చూసారండి, అతన్ని కూడా ఆ విధంగా కైమా చేసేసేయాలండి. చేసేసి ఒక్కసారి అలాంటి వ్యక్తులు పోలీసుల చేతిలోకి వెళ్తే మనకు చిక్కరండి. అదే వ్యక్తుల్ని వెంటనే మన ఆడవాళ్ళు పట్టుకొని మొత్తం అసలుకి భూమిలోకి తొక్కేసేస్తారంటారు చూడండి కొన్ని సినిమాల్లో, అలా తొక్కేసేసేయాలండి. లేదంటే మొత్తం, ఎందుకంటే ఒకళ్ళ మీద అయితే కేసు అయిద్ది, మొత్తం ఎన్ని ఒక వందల మంది కూడుకొని ముక్కలు ముక్కలుగా అసలు కాకులకి గద్దలకి వేయాలండి అసలుకి. నిజంగా ఎంత ఘోరమండి ఆడవాళ్ళంటే మరీ అంత సులకన అయిపోతుంది. ఇంకా ఉన్నారండి అలాంటి వాళ్ళు, ఆడవాళ్ళని బెదిరించేవాళ్ళు, ఆడవాళ్ళని కొట్టేవాళ్ళు, హింసించేవాళ్ళు ఇప్పుడు ఘోరంగా తయారయ్యారండి అసలు. నిజంగా ఎంత దుర్మార్గం అండి. వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి ఆ అమ్మాయి రమ్మంది అనేసి ఏదో వాళ్ళ ఇంట్లో అతనికి అవమానం జరిగితే, మరి నీ ఇంటి దగ్గర ఎన్ని అవమానాలు జరుగుతున్నాయండి ఆడపిల్లలకి అత్తగారింట్లో ఎన్నండి, మరి ఎంతమంది ఉన్నారండి అత్తగారు వాళ్ళు ఆ మాట అన్నారని, ఈ మాట అన్నారని, వాళ్ళు ఈ మాట అని, వీళ్ళు మన ఏ ఒక్క రెండు మాటలు అన్నందుకు అక్కడ నాకు మీ పుట్టింటి దగ్గర అవమానం జరుగుతుంది, నేను రాను అనేసేసి, మరి అదే ఆమె మీ అమ్మ వాళ్ళ ఇంట్లో అలానే మీ ఇంట్లో ఆమె ఎన్ని మాటలు ఎదుర్కొని ఉండి, ఎన్ని ఎదుర్కొని ఉండిందండి. ఏదో ఏదో చిన్న మాట ఏదో చూడలేదని మేము అడ్జస్ట్ అయిపోతేమో దానికోసం మనిషిని చంపేసేసారా? అంత క్రూరంగా ఉన్నాడా అసలు? అతన్ని ఏమనుకోవాలో కూడా అర్థం కావట్లేదండి. వాళ్ళు పెళ్ళయి 11 సంవత్సరాల లాగా, దాదాపు 12 13 అనుకుంటా, 13 సంవత్సరాలు నిన్న, ఎందుకంటే పోలీసులు చెప్తుంటే విన్నాము, 13 దాదాపు 13 సంవత్సరాల దాకా అయ్యింది. సో వాళ్ళు బాగానే ఉన్నారు. చిన్న చిన్న గొడవ, ఎందుకంటే కాపురం అంటే చిన్న చిన్న గొడవలు అసలు కామన్ అండి అది. చిన్న చిన్న గొడవలు పెద్ద పెద్ద గొడవలు వచ్చి విడిపోయేదాకా వెళ్ళిపోయి కలిసి ఉన్న వాళ్ళు ఎన్ని ఎందుకు లేవండి. మా ఇంట్లో గొడవలు లేవా? ఎంతమంది ఇంట్లో గొడవలు లేవండి? మరీ భార్యని చంపుకుంటాడా? కాదు, ఆ తాగిన మైకంలో వాడు ఏం చేస్తున్నాడో తెలియక అనవసరంగా తాగి చేసేసి తర్వాత అంత అయిపోయిన తర్వాత నా భార్య భార్య అంటే ఎక్కడి నుంచి వచ్చిద్దండి? ఇప్పుడు 13 11 సంవత్సరాలు కలిసి ఉన్నారు అని అంటే అతనేమంత క్రూరమైన, కానీ ఆ భయమో లేకపోతే ఇదో ఏమో మరి ఎందుకు ఈ విధంగానా? కాదు ఈ విధంగానా అన్ని 13 సంవత్సరాలు 12 సంవత్సరాల కాపురంలో ఈ విధంగానా? అసలు ఆమె కనీసం ఆమెను దహనం చేయటానికి కానీ ఆమెని కాల్చడానికి కూడా అసలు ఛాన్స్ లేకుండా చేశాడు కదా ఆమెని.
ఎంత దుర్మార్గం అండి అసలు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? సమాజం అసలు ఎటు పోతుంది, ఎటో వెళ్ళిపోయింది ఆల్రెడీ సమాజం, అంత చండాలం అయిపోయింది అసలు. ఈ భూమి మీద ఉన్న మనుషులు కూడా ఘోరాతి ఘోరం అయిపోయారు. ఎక్కడ చూసినా చంపుకోటాలు చంపుకోటాలు. అదే అన్నారు కదా బ్రహ్మం గారు, విచక్షణ లేకుండా మనుషులు ప్రవర్తిస్తారు అంటే ఇవేనండి ఉదాహరణలకి. ఎన్ని ఘోరాలు వింటున్నాము అబ్బా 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 అబ్బా. అసలుకి ఇది మరీ అసలుకి ఎంత ఘోరం అంటే ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలకి ఏం సమాధానం చెప్తాడు అసలు? నిన్న మనం న్యూస్ వింటుంటే అసలుకి నాకైతే కళ్ళంటి నీళ్ళు వచ్చినాయండి. ఎందుకంటే వాళ్ళ వంటగది, ఎందుకంటే ఆల్రెడీ తాళాలు వేసేసారు. తాళాలు వేసినప్పుడు అతను వంటగదిలో నుంచి షూట్ చేస్తుంటే అసలు ఆడవాళ్ళ ప్రపంచమే వంటగది అండి. ఆమె వంటగది సర్దుకోవటం కానీ అవి కానీ ఎంత ఆమె పాపం అనుకుని ఉండేది కదా, ఆమె చనిపోతానని. బయట వాషింగ్ మిషన్ కనపడుతుంది అక్కడ. పోలీసులకి అసలు ఇంతవరకు కూడా ఆమెని చంపేసాడా లేదనేది నిన్నటిదాకా కూడా అసలు పోలీసులకే చుక్కలు చూపించేశాడండి. కానీ ఒక కన్ఫామ్ అయితే అయింది, ఆమెని చంపేశాడు అతనని. అతను ఆల్రెడీ ఆర్మీ చేశారంటండి. సిగ్గుపడాలండి అసలు. ఆర్మీ అంటే మన బోర్డర్లో ఉండి మనం క్షేమంగా ఉండటానికి, మనం మంచిగా ఈరోజు నైట్ మనం ప్రశాంతంగా పడుకున్నానంటే వాటి కేవలం కూడా మనకి ఏదైతే బోర్డర్లో ఉండి మనకి కాపలా కాస్తున్న ఆర్మీ వాళ్ళకి అందరు కూడా సెల్యూట్ చేసి అసలుకి నమస్కారం పెట్టి అసలుకి ఎంత ఎక్కువ రెస్పెక్ట్ ఉండిద్ది అసలు. పోలీసుల కన్నా ఈ మధ్య కొంచెం లంచాలు అవి తీసుకుంటున్నారని కొంచెం రెస్పెక్ట్ అంటే ఏం తగ్గలేదండి, తగ్గే వాళ్ళకి ఏం తగ్గలేదు, కొంచెం చిన్న చిన్నగా ఉందో అటు ఇటు ఉందో కానీ ఆర్మీ వాళ్ళంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా రెస్పెక్ట్ ఉండిద్దండి అసలుకి. మరి ఆర్మీలో చేసి అతను ఆర్మీ అంటే ఎంత నాలెడ్జ్ ఉండిద్దండి, అతను ఎంత కష్టపడితేనో ఆర్మీకి వెళ్తాడు. మరి అంత కష్టపడి ఆల్రెడీ తను మొత్తం ముగించుకొని వచ్చి సెక్యూరిటీ గార్డుగా చేస్తున్న అతను ఎంత విచక్షణ లేకుండా ఒక వైఫ్ని ఆ విధంగా ముక్కలు చేసి ఆ విధంగా కుక్కర్లో ఉడికించి అసలు ఆమెని తునకలు తునకలు చేసి ఆ ఫ్లెష్ బాత్రూంలో ఫ్లెష్ వదిలి మిగతావి తీసుకెళ్ళి ఆ కాలువలో పడేసి ఎంత ఘోరం అండి అసలు. అసలు వింటుంటే ఈ విధంగా క్రైమ్ చేశారు అతను మొత్తం. ఇంతకీ ఏంటంటే సంక్రాంతి పండుగ కరెక్ట్గా సంక్రాంతి 14th రోజునే జరిగిందండి ఇది. మరి ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళమని, ఎందుకంటే మన సంక్రాంతి పండుగ అంటేనే మనకి అల్లుల్ని ఇంటికి పిలిచి మర్యాద చేసే పండగ, చాలా వరకు రైతుల పండగ అది. సో మనకి అల్లుల్ని మంచిగా పిలుస్తారు, కోళ్ళని కోస్తారు, అది కోస్తారు, ఇది కోస్తారు, మంచిగా గారెలు వండుతారు, అది ఇది ఓకే సరే. ఆ లెక్కన పిలిచారు అనుకో, దానికోసం గొడవ అయ్యి అంతకు ముందే వాళ్ళ చెల్లి, అతని చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేసేసి, చెల్లి వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి పిల్లల్ని వదిలేసి వచ్చి వీళ్ళిద్దరూ ఘర్షణ పడి ఆడు మరి ఎంత గట్టిగా కొడితే ఆమె స్పాట్లోనే చనిపోయిద్దండి కదా. అసలు వింటానికి వాడు ఆ విధంగా కొట్టాడంటే అసలు ఆడు ఎంత బలంతాన కొట్టాడు, అసలు ఎట్లా కొట్టాడు అనేది అసలు ఊహించుకుంటే, కొట్టగానే ఆమె ఆల్రెడీ చనిపోయింది. చనిపోయినప్పుడు వదిలేయొచ్చు కదరా. ఆడు మరి తాగే చేస్తారు ఇవన్నీ. ఎందుకంటే మనుషులమంటే మనకి తాగినోడికి మరి అన్నీ తెలుసు అంటారండి. మరి అన్నీ తెలిసినప్పుడు ఒక భార్యని దాదాపు 10-12 సంవత్సరాలు ఆమెతో కాపురం చేసిన ఆమెని ఆ విధంగా ఎలా నరుగుతారండి? తాగితే అన్న ఎందుకు మర్చిపోతాడు? ఇప్పుడు తాగినోడు వెళ్ళిపోయి వాళ్ళ చెల్లి దగ్గర వాళ్ళ తల్లి దగ్గర పక్కన వాళ్ళతో మాట్లాడినట్టు మాట్లాడతారండి. వాడికి తల్లి ఎవరో తెలీదా, చెల్లి ఎవరో తెలీదా, ఎవరు వెళ్ళి తెలియదు. మరి అలాంటప్పుడు వాడు తాగినా కానీ వాళ్ళ భార్య అని వాడికి తెలుసు కదా. కాదు భార్య అని తెలుసు, ఎంత మొత్తున్నా కానీ కాదు పక్కింటి వాళ్ళకైతే వెళ్ళడు కదా. మరి అంత విచక్షణ లేకుండా నరికాడంటే వారు ఎంత క్రూరుడో అర్థమవుతుందండి అసలుకి. ఇంత క్రూరత్వాన్ని ఇన్ని సంవత్సరాలు వాడు దాచిపెట్టుకున్నాడంటే నిజంగా అండి. చనిపోయింది ఆమె. చనిపోయినప్పుడు మరి ఆమె ఏదో భయంతో ఎట్లా చేస్తాడండి అసలు? భయంతో ఎలా చేస్తాడు? ఇప్పుడేమైంది? అతనికి అన్ని నాలెడ్జ్ లేనోడా? అతను ఆర్మీ చేశాడంటే అతనికి ఎంత నాలెడ్జీ ఉండాలి? ఏముందండి, ఆమెను పాపం ఉడికించి ఉడికించి అన్ని ముక్కలు చేసి చేసి మరి ఏ వెబ్ సిరీస్ చూసాడో, ఏ టు యూట్యూబ్ ఛానల్ చూసాడో, ఏం చూసాడో, ఇంట్లోనే 18 అవర్స్ కూర్చొని ఆమెని ఒక మనం ఏదంటే మటన్ కొట్టే మొద్దుంది, ఇప్పుడు పోలీసులకు అది కూడా మొద్దు దొరికింది. ఆ మొద్దు మీద ఆమెని ఎలా నరికాడో, ఆ నరికి కుక్కర్లో ఉడికించి ఉడికించి ఆమె బొనికిలన్నీ హీటర్లో కాల్చి, మరి హీటర్ పేలలేదో ఏంటో నాకు అర్థం కావట్లేదు, హీటర్లో కాల్చాడని అవన్నీ కుక్కర్లో ఉడికించి ఆ పొడి చేసి వాడు సగమేమో దీంట్లో పెట్టేసేసాడు, ఇంకో సగం వచ్చేసి ఏమో కాలువలో పడేసాడు. రేపటి నుంచి ఆ పిల్లలకి తండ్రి లేడు, తల్లి లేదు, అనవసరంగా ఒక నిండు ప్రాణాన్ని వాడు కేవలం బలి తీసుకున్నాడు కానీ ఎంత ఘోరమో కదండి నిజంగా అండి. ఇప్పుడు కూడా వాడికి పోలీసులకి వాడు అన్నీ వాడు చెప్పేదానికి వీళ్ళకి పొంతం లేకుండా పోతుంది. అసలు వాడు ఎంత తెలివైనడు, ఎంత క్రూరుడు అంటే అసలుకి ఏమి ప్రూఫ్లు లేకుండా చేసేసాడండి. ఇప్పుడు వరకు కూడా కరెక్ట్ ప్రూఫ్లు ఇంతవరకు పోలీసులు కూడా కనపడలేదు. ఎంత ఘోరం అండి నిజంగా కదా. అసలు నిజంగా అండి ఆడవాళ్ళు కూడా చాలా ధైర్యంగా, చాలా ఇప్పుడు ధైర్యంగా ఉన్నారండి, చాలా ఎదురు తిరుగుతున్నారు. ఇంకా చైతన్యం రావాలండి ఆడవాళ్ళు. ఇలాంటి వాళ్ళని ఒక్కసారి మన ప్రజలకు గనక వదిలేస్తే ఆడవాళ్ళు వాళ్ళకి అసలు అడ్రస్ లేకుండా, అలానే వాడు ఎముక కాదు కదా, వాడు ఇంచు కూడా లేకుండా ఆడవాళ్ళు చేయాలండి. ఒక్కసారి ఇలాంటి వాళ్ళని వెంటనే చేసేసేయాలండి.
ఏం చెప్తామండి, అసలు మనందరం కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఏ క్షణం ఎలా ఉంటుందో కూడా అసలు అర్థం కావట్లేదు. సో ఇదండి, అసలు వింటుంటేనే నాకు అసలుకి గగ్గూర్లు పుడుతుంది అనమాట ఒళ్ళంతా. అసలు అట్లా ఉందండి వాడు చేసిన విధానము. ఇంకా పోలీసులకి చుక్కలు చూపిస్తూ ఇట్లా చేస్తుంటే నిజంగా అండి అసలుకి ఎప్పుడు మారుతంలో అసలు అంతమైపోతే బాగుండిద్దండి. అసలు ఎన్ని పిచ్చి బాధలండి, ఎందుకు ఆడవాళ్ళకే ఇన్ని జరుగుతాయి? సో ఇదేనండి. సో మీ అభిప్రాయం కూడా తప్పకుండా కామెంట్స్లో తెలపండి. వీడియో నచ్చితే మనం లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.